జూన్1వ తేదీ అత్యంత శక్తివంతమైన హనుమాన్ జయంతి. అంటే హనుమంతుడు పుట్టినరోజు. హనుమంతుడు వైశాఖ బహుళ దశమి రోజు జన్మించాడు. మీరు ఈరోజు ఈ ఒక్క పని చేస్తే చాలు, మీరు చేపట్టే ప్రతి పనుల్లో విజయం మీకు కలుగుతుంది. మీకు పనుల్లో ఆటంకాలు ఎదురవుతూ ఉంటే, జీవితంలో మీరు స్థిరపడలేదు అంటే, వ్యాపారంలో కలిసి రావడం లేదు అంటే, ఇంట్లో నరదృష్టి నరపీడ పోవాలి అనుకుంటే, ఇంట్లో ధనం రావాలి అనుకుంటే, ఇంట్లోని దరిద్రం పోవాలి అనుకుంటే, లక్ష్మీ కటాక్షం కలగాలి అనుకుంటే, సమస్యల నుంచి బయటపడాలి అనుకుంటే, వివాహం జరగాలి అనుకుంటే, అలాగే విద్యలో రాణించాలి అనుకుంటే హనుమాన్ జయంతి రోజు ఈ ఒక్క పరిహారాన్ని పాటించండి. ఈరోజు ఈ ఆకుపై ఇలా రాసి హనుమంతుడికి సమర్పించండి. ఇలా చేస్తే చాలు, మీ కష్టాలన్నీ తొలగి అష్టైశ్వర్యాలు కలిగేలా ఆ హనుమంతుడు దీవిస్తాడు. మీకు తిరుగులేని విధంగా రాజయోగం పడుతుంది. శని దోషాలు శనిబాధలు తొలగిపోతాయి. శని ప్రసన్నుడై మీకు యోగాన్ని కలిగిస్తాడు. హనుమాన్ జయంతి రోజు ఏ ఆకుపై ఎలా రాయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకానొకసారి ఆ మహాదేవుణ్ణి శనిదేవుడు పట్టుకుంటాడు. ఆ సమయంలో ఆ మహాశివుడు శనిదేవుడితో ఇలా అంటాడు. శనిదేవా, నీవు నన్ను పట్టుకుంటే పట్టుకున్నావు, కానీ నా అంశతో ఉన్న హనుమంతుణ్ణి పట్టుకో, నీ సంగతేంటో తెలుస్తుంది. హనుమంతుణ్ణి పట్టుకోవడం నీ వల్ల కాదు అంటాడు. దానికి శనిదేవుడు ఇలా పలుకుతాడు. ఈశ్వరా, నిన్నే కాదు ఆ ఆంజనేయుని కూడా పట్టుకుంటాను. ఇదే నా సవాలని బయలుదేరతాడు శనిదేవుడు. ఇక ఈశ్వరుడు సరే వెళ్ళు వెళ్ళు, వెంటనే పట్టుకో అంటాడు. ఇక శనిదేవుడు వెళ్ళేటప్పుడు తన తండ్రైన సూర్యుడి దగ్గరకు వెళ్ళి ఆశీర్వాదం తీసుకుందాము అనుకుంటాడు. ఇక శనిదేవుడు సూర్యుడు దగ్గరకు వెళ్ళి, తండ్రి, నేను ఒక పని మీద వెళ్తున్నాను, నన్ను ఆశీర్వదించు అంటాడు. ఇక సూర్యుడికి విషయం అర్థమై, శని, నువ్వు నా పుత్రుడువు, హనుమంతుడు కూడా నాకు పుత్రుడే, అతను పుత్రుడు కంటే ఎక్కువ, నా దగ్గర చదువుకున్న శిష్యుడు, పేరుకు శిష్యుడే కాని ఆయన సకల దేవతా స్వరూపుడు. ఆంజనేయుడు ఎంత బలవంతుడో తెలుసా? పుట్టిన 6వ రోజే పైకి ఎగిరి నన్నే అంటే నీ తండ్రినైనా నన్నే మింగబోయాడు. అంతటి గొప్ప మహానుభావుడు ఆయన. అటువంటి వాడి జోలికి నీవు వెళ్తున్నావు అంటున్నావు అని అన్నాడు సూర్యుడు. కానీ హనుమ సంగతి శనిదేవుడికి తెలియదు. అప్పుడు శని సూర్యుడితో ఇలా అంటాడు. తండ్రి, నాకదంతా తెలియదు. మీ అనుగ్రహం వల్ల మిమ్మల్ని మింగబోయాడు, కానీ నన్నేం చేస్తాడు? పైగా అతను ఒక కోతి, ముసలివాడు అయిపోయి ఈ మధ్య హాయిగా రామనామాన్ని జపం చేసుకుంటున్నాడు. నేను ఏది ఏమైనా సరే ఆయన్ని పట్టుకుంటాను అన్నాడు శనిదేవుడు.
దానికి సూర్యుడు ఇలా పలికాడు. సరే, నీ కర్మ, వెళ్ళిరా. నేను మాత్రం నిన్ను ఆశీర్వదించను. నీవు హనుమంతుడి దగ్గర కుప్పిగంతులు వేస్తాను అంటున్నావు. విజయం పొందాలని నేను ఎలా ఆశీర్వదిస్తాను? హనుమంతుడు నా శిష్యుడు అవడమే కాకుండా ఆయన మహానుభావుడు. నీవు హనుమంతుణ్ణి పట్టుకుంటాను అంటున్నావు. నీవు వెళ్ళే పనిలో విజయం ప్రాప్తించుగాక అని నేను దీవిస్తే నా మాట వ్యర్థమైపోతుంది. కాబట్టి దీవించకుండా ఉంటేనే నా పరువు నిలబడుతుంది. నేను దీవించినా ఆ దీవెన నీకు ఫలించదు. నా దీవెన ఫలిస్తే హనుమంతుడికి దేవతలు ఇచ్చిన వరాలన్నీ అన్యాయం అయిపోతాయి. బ్రహ్మాదులు ఇచ్చిన వరం కూడా వ్యర్థమైపోతుంది. ఏ రకంగా చూసినా నేను నిన్ను దీవించను అన్నాడు సూర్యుడు. ఇక శనిదేవుడు ఇలా పలికాడు. తండ్రి, నీవు దీవించకపోయినా నేను వెళ్ళి పట్టుకుంటానని బయలుదేరాడు. ఆ సమయంలో హనుమ గంధమాదన పర్వతంపై కూర్చుని ఉన్నాడు. సూర్యుడు ఉదయిస్తున్న వేళ శనివారం పూట ఎప్పుడైనా శనివారం రోజు శనికి బలం పెరుగుతుంది. ఆయన ఆంజనేయుణ్ణి పట్టుకోవడానికి వచ్చాడు. హనుమంతుడు సూర్యోదయ సమయానికల్లా హాయిగా స్నానం పూర్తి చేసుకుని బండరాయి మీద కూర్చుని అపూర్వ రీతిలో భక్తితో రామచంద్ర ప్రభువును గానం చేసుకుంటూ ఉన్నాడు. ఆయన రోజంతా రామా రామా అంటూ గానం చేస్తూనే ఉంటాడు. ఆ సమయంలో శనిదేవుడు హనుమంతుడి దగ్గరకు వచ్చాడు. అక్కడకు వచ్చి హనుమా బాగున్నావా అని పలకరించాడు. అప్పుడు ఆంజనేయుడు శనివైపు చూసి, ఓ గురుపుత్ర, ఇలా వచ్చావేమిటి అన్నాడు. ఇదిగో ఇక్కడ కూర్చో అన్నాడు హనుమా. దానికి శనిదేవుడు ఇలా అన్నాడు. కూర్చోవడానికి నాకు ఆసనం ఇచ్చావు కదా, ఆ ఆసనం మీద నేను కూర్చోను, ఇంకొక ఆసనం మీద కూర్చుంటాను అన్నాడు. ఎక్కడా అని ఆంజనేయుడు ప్రశ్నిస్తాడు. దానికి శనిదేవుడు, నీ నెత్తి మీద కూర్చుంటాను, సరిగ్గా మాడు మీద. నిన్ను ఈ రోజు నుంచి 7.5 సంవత్సరాలు పట్టుకుంటాను. ఇక నీకు పిచ్చెక్కిపోతుంది. నీవు ఏం చేస్తున్నావో నీకే తెలియదు. అసలే కోతివి, అందరూ నిన్ను చూసి అపహాస్యం చేస్తారు అంటాడు శనిదేవుడు. దానికి ఆంజనేయుడు శనితో ఇలా అంటాడు. శనిదేవా, నేను ముసలివాణ్ణి అయిపోయాను. హాయిగా రామనామ స్మరణ చేసుకుంటున్నాను. భార్య, కుటుంబం ఇటువంటి బంధాలకు అతీతంగా ఏదో రామారామా అని బతుకుతూ ఉంటే ఎందుకు ఈ ప్రశాంత వాతావరణంలోకి వచ్చి నన్ను పట్టుకోవడం? ఏదో భూలోకంలో ఏ ప్రభువునో పట్టుకున్నావంటే అర్థముంది, డబ్బు ఉన్నవారిని పట్టుకున్నావంటే అర్థముంది, చదువుకుంటున్న వాడిని పట్టుకున్నావంటే అర్థముంది. నేను వానరుణ్ణి. ఈ గంధమాదన పర్వతంపై ప్రతిరోజు రామనామ స్మరణతో బతుకుతున్నాను. నా మాట విని వదిలే అన్నాడు. దానికి శనిదేవుడు ఇలా పలుకుతాడు. లేదు, నాకు ఇప్పుడు విజయం పొంది తీరాలి అనే కోరిక కలిగింది. మహాశివుడితో నేను సవాలు చేసి వచ్చాను. మహాదేవుడు నాతో ఇలా పలికాడు.
ఓ శనిదేవా, నన్ను పట్టుకుంటే పట్టుకున్నావు, కానీ నా అంశతో ఉన్న హనుమంతుణ్ణి పట్టుకో, అప్పుడు నీకు తెలుస్తుంది అన్నాడు. కాబట్టి నేను ఈశ్వరుడితో శపథం చేసి వచ్చాను. ఆ శపథం నెరవేర్చుకోవాలి. మా నాన్న దగ్గర కూడా శపథం చేశాను. నేను పట్టుకుంటే ఎంతటి వాడైనా ఎవడైనా సరే పోవాల్సిందే. నిన్ను నేను పట్టుకుంటాను అంటాడు శనిదేవుడు. దానికి హనుమంతుడు ఎలా పట్టుకుంటావు అని అడుగుతాడు. దానికి శని ఏముంది, నీ నెత్తి మీద కూర్చుంటాను అన్నాడు. అయితే కూర్చో అన్నాడు హనుమంతుడు. హనుమంతుడు ఎప్పుడైనా సరే జపం చేసేటప్పుడు రామచంద్ర ప్రభువు ఇచ్చిన కిరీటం పెట్టుకుంటాడు. వెంటనే హనుమ కిరీటం తీసి కూర్చో అన్నాడు. వెంటనే శనిదేవుడు పైకి ఎగిరి మాడు మీద కూర్చున్నాడు. పక్కనే పెద్ద బండరాయి ఉంది. ఆ బండరాయిని తీసి దానిమీద శ్రీరామ అని రాసి జై శ్రీరామ అని పలికి ఆ రాయిని నెత్తిమీద పెట్టుకుని ఒక్క నొక్కు నొక్కాడు హనుమ. ఇక శనిదేవుడికి ఊపిరి ఆడక ఉక్కిరి బిక్కిరి అయిపోయాడు. అసలే హనుమతల బండరాయిలా ఉంటుంది, దానిమీద మరోశిల, రెండు రాళ్ల మధ్యలో పచ్చడి పచ్చడి అయిపోయాడు శని భగవానుడు. ఇక హనుమ తోకతో ఆ రాయిని ఇంకొకసారి అదిమి జై శ్రీరామ అన్నాడు. ఇక శనిదేవుడు ఆయాసంతో మాట్లాడుతూ ఆంజనేయ ఆంజనేయ అని పలికాడు. ఎవరు అరుస్తున్నారు అన్నాడు హనుమంతుడు. నేనే గురుపుత్రుణ్ణి అన్నాడు శనిదేవుడు. ఓహో, గురుపుత్రుడా అన్నాడు హనుమ. నా ఒళ్ళు ఊనం అయిపోయింది, ఏదో పర్వతం నా మీద పడినట్లు అయ్యింది అన్నాడు శనిదేవుడు. దానికి ఆంజనేయుడు, నేనేదో తపస్సు చేసుకుంటున్నాను, రామ అంటూ జపం చేసుకుంటే తగుదునమ్మా అని నీ పని పడతానని నెత్తిమీద కూర్చున్నావు, బాగా శాస్తి జరిగిందా అన్నాడు హనుమా. దానికి శనిదేవుడు, అవును హనుమా, నాకు చాలా బుద్ధి వచ్చింది, అయినా నీకింత బలం ఎలా వచ్చింది అని అడగ్గా హనుమ ఇలా అన్నాడు. అది రామనామ స్మరణ ప్రభావం. రామా రామా అని జపించేవాడికి శని ప్రభావాలు ఎక్కడ ఉంటాయి? ఏ ప్రభావము ఏమీ చేయలేదు అంటాడు హనుమ. రామనామాన్ని నిరంతరం జపించేవారికి ఎవరి వల్ల భయం ఉండదని ఎప్పుడో ప్రహ్లాద కుమారుడు చెప్పాడు కదా. ఎవరైతే రామనామాన్ని భక్తితో చేస్తారో వారిని ఏ గ్రహాలు ఏమీ చేయవు, గ్రహాలన్నీ అలాంటి వారికి అనుకూలిస్తాయి అన్నాడు హనుమ. దానికి శనిదేవుడు, క్షమించు హనుమ, తప్పు చేశాను అని క్షమాపణ చెప్పుకుని శనిదేవుడు బయలుదేరతాడు. ఇలా కొంత దూరం వెళ్ళాక సూర్యుడు శనిదేవుణ్ణి చూసి పకపకా నవ్వుతాడు.
ఇక సూర్య భగవానుడి ఉపాసనతో శనిదేవుడు కోలుకుంటాడు. కాబట్టి రామా రామా అని నిత్యం జపించే వారికి అన్ని శుభాలే కలుగుతాయి. అలాంటి వారిని శనిబాధలు బాధించవు. అలాంటి వారిని గ్రహాలు బాధపెట్టవు. అలాంటి వారు ఈ భూమి మీద శాశ్వతంగా భోగాలు అనుభవించి చివరకు స్వర్గాన్ని చేరుకుంటారు. ఇక హనుమాన్ జయంతి రాబోతుంది. ఈరోజు ఆంజనేయుణ్ణి భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజిస్తారో వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది. ఈరోజు ఈ విధంగా మీ ఇంట్లో పూజ చేస్తే మీ దశ తిరుగుతుంది. అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి తల స్నానం చేసి రావి చెట్టు దగ్గరకు వెళ్ళి 3 ప్రదక్షిణలు చేసి అక్కడ రావి చెట్టు దగ్గర ఆవునేతితో దీపం వెలిగించండి. ఆ చెట్టు నుంచి 11 రావి ఆకులు తీసుకుని ఇంటికి రండి. ఇక ఇంట్లో హనుమంతుడి ఫోటోకు సింధూరం, పువ్వులు, తమలపాకులు సమర్పించి తరువాత ఆంజనేయుడికి ఆవునేతితో దీపం వెలిగించండి. ఇక ఇంటికి తీసుకువచ్చిన రావి ఆకులను శుభ్రంగా కడిగి ఆ రావి ఆకుపై గంధంతో కానీ సింధూరంతో కానీ శ్రీరామ అని రాయండి. 11 రావి ఆకులపై ఇలా రాయండి. తరువాత ఈ 11 రావి ఆకులను శ్రీరామ అని ధ్యానిస్తూ ఆంజనేయ స్వామి పటం దగ్గర ఉంచండి. తరువాత మీ సమస్య చెప్పుకోండి. రావి ఆకులు దొరకకపోతే మీరు తమలపాకు పైన కూడా ఇలా రాయవచ్చు. మీ సమస్యలన్నీ తొలగిపోవాలి అంటే, సుఖ సంతోషాలు కలగాలి అంటే శ్రీరామ అని ఆకుపై రాయండి. తర్వాత దానిని స్వామి ముందు ఉంచండి. మరుసటి రోజు ఆ ఆకులను పారే నీటిలో వదలండి, లేదా ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయండి. ఇలా కనుక చేస్తే వారి యొక్క సమస్యలన్నీ తొలగి రాజయోగం పడుతుంది. ఈ పరిహారాన్ని హనుమాన్ జయంతి రోజు ప్రతి ఒక్కరూ ఆచరిస్తారు. కాబట్టి ఎంతో విశేషమైన హనుమాన్ జయంతి రోజు ఇటువంటి విధి విధానాలు పాటించి ఆ హనుమంతుడి అనుగ్రహాన్ని పొందండి. ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ.